హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి Telangana State Public Service Commission నుండి C D P O child development project officer యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి CDPO GRL అయితే ఒకసారి చూద్దాం. ఈ జిఆర్ఎల్లో ఫస్ట్ ర్యాంక్ క్యాండిడేట్కి ఇక్కడ టోటల్ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి three sixty six point nine four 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 seven nine ఈ మార్క్స్ అయితే రావడం జరిగింది. Open category multizone two క్యాండిడేట్కి అయితే రావడం జరిగింది. నేను ఈ జిఆర్ఎల్ యొక్క ఫుల్ పీడిఎఫ్ లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు ఒకసారి అక్కడ నుంచి చెక్ చేసుకోండి. అలాగే టోటల్ ఈ CDPO పోస్ట్కి ఏడు వేల తొమ్మిది వందల పదిహేను మంది అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. ఈ జిఆర్ఎల్లో మాత్రం ఏడు వేల తొమ్మిది వందల పదిహేను మంది లిస్ట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ రాగానే నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching.